కానీ ఆయన వారసుడు కృష్ణమాదిగ వెన్నంటి నడుస్తున్న వ్యక్తులుగా ఇవాళ మనం ఉన్నాం. ఆయనను మీరు మేము అనలేదు రేవంత్ రెడ్డి గారు, మీరే అన్నారు. కృష్ణమాదిగ పోరాటం అంటే ఆనాడు అంబేద్కర్ మనం చూడలే, జగ్జీవన్ రామ్లు చూడలే, ఇలా కృష్ణమాదిగను మాత్రం చూస్తున్నాం, అది నా అదృష్టం అని మీరే ధర్మయుద్ధం సభలో పరేడ్ గ్రౌండ్లో మాట్లాడిన సందర్భాలు మీరు ఉన్నాయి, గుర్తు చేసుకోండి. మరి అట్లాంటి కృష్ణమాదిగని ఇవాళ ఆఫ్టర్ ఆల్ ఒక ముప్పై మంది కూడా లేని, తొమ్మిది కోట్ల బడ్జెట్ కూడా లేని ఒక వికలాంగుల సహకార సంస్థకు చైర్మన్గా ఉన్న వీరయ్య ఇలా మాట్లాడుతుందంటే మేం మాత్రం విహెచ్పిఎస్గా సహించం. ఇరవై నాలుగు గంటల్లో కనుక వీరయ్య వర్మ క్షమాపణ చెప్పక లేకపోతే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు, అది చైర్మనే కాదు అది ప్రభుత్వం కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందని మరి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మేం చైర్మన్ ఇవాళ ఈ ఈ బిల్డింగ్ కట్టించినాం, ఈ చాంబర్లు ఇవాళ నువ్వు కూర్చుంటున్నావు, ఎవడు కట్టిస్తే కూర్చున్నావు చైర్మన్, నీకు తెలుసా? నువ్వు అప్పుడు నువ్వు అప్పుడు ఏడ వండుకున్నావు చైర్మన్? మేము కష్టపడి కట్టించినాం. ఈ ఫ్లైఓవర్ పోతుంటే మేము అడ్డం పడ్డాం, మేము జైల్లో పడ్డాం, మేము ఈ బిల్డింగ్ కట్టడానికి నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. అధికారులు కూడా ఎవరు పట్టించుకోకపోతే మేము అప్పుడు మేయర్ బండా కార్తీక రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల చెక్కు స్వయంగా మేము, నేను, రాంబాబు, నాగభూషణం గారు కలిసి మా చేతులతో అప్పుడు అనితా రాజేంద్ర గారికి మేము తెచ్చిచ్చినాం. మేము కిరణ్ కుమార్ రెడ్డి గారిని బ్రతిమలాడి ఇక్కడికి తీసుకొచ్చి మేము ఇక్కడ శంకుస్థాపన చేయించినాం, మేము లూయి బ్రెయిల్ విగ్రహం పెట్టించినాం. ఇదంతా మేం చేస్తే ఆ చాంబర్లో కూర్చొని ఇవాళ కృష్ణమాదిగ పోరాట ఫలితంగా వచ్చిన పెన్షన్ ఎత్తుకుంటా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావా చైర్మన్? నువ్వు కృష్ణమాదిగ కాలు చెప్పు దుమ్ముకు సరిపోతావా నువ్వు? ఆయన కాలు గోటికి సరిపోతావా నువ్వు? ఇవాళ ఆయన దేశ నాయకుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి లాంటోళ్ళు లేచి నిలబడతాడు, రాహుల్ గాంధీ లాంటోడు ఖమ్మంలో ఖమ్మం సభలో మాట్లాడుకుంటా మందకృష్ణ మాదిగకు ఈ రాజకీయ నాయకులకు ఎవ్వరికి లేని చరిష్మా ఆయనకు ఉన్నదని కొనియాడిన సంగతి మర్చిపోయినావా? అయినా నీకు అవన్నీ ఎక్కడ తెలుస్తాయి? హాఫ్ నాలెడ్జ్ గాడివి చైర్మన్, ముఖ్యమంత్రి బిచ్చం వేస్తే వచ్చిన వాడి చైర్మన్, నీకు నాలెడ్జ్ ఉన్నదా? బహిరంగ చర్చకు వస్తా అంటున్నావా? దానికి కృష్ణమాదిగ రావాలి నా చైర్మన్? మా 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 జిల్లా అధ్యక్షుడు వస్తే సరిపోతా నీకు? మా జిల్లా అధ్యక్షుడు మా జిల్లా అధ్యక్షుడు నల్గొండ జిల్లా అధ్యక్షుడు చింతల సైదులు నిన్ను తరిమి కొట్టింది మర్చిపోయినవా? మమ్మల్ని బతిలాడితే, మా రాంబాబును బతిలాడితే మేము వద్దని చెప్పి ఆయన ఆపింది మర్చిపోయినవా చైర్మన్? నీ చరిత్ర ఇయ్యాల మాకు తెలియదా? ఆనాడు ఏమైంది, ఇవాళ ఏమైంది చైర్మన్?
గోపాలన్న ఈ మాట్లాడు రాంబాబు.
సిగ్గుండాల చైర్మన్, ఇంకొకసారి ఇట్లా మాట్లాడొద్దు.
రాంబాబు.
ఇరవై నాలుగు గంటల్లో గనక ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకపోతే మరి ఖచ్చితంగా మేము తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాం. చైర్మన్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. మరొక్కసారి డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి కూడా, రెండో తారీఖులో పెన్షన్ ప్రకటించాలి. ఈ ఏవైతే వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలకు నిరసనగా ఏదైతే చైర్మన్ మీరు ఇవ్వాల ఇవ్వాలని తొలగించాలి ఆయనను. తొలగించకపోతే తీర్మాన పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కొంటుంది. మిగతా కార్యాచరణ మా సభ్యులు ప్రకటిస్తారు.